నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
కొత్తపేటలో అరుదైన ఆధ్యాత్మిక సంఘటన. ఒకే మొక్కపై అద్భుతం. 100 బ్రహ్మ కమలాలు పువ్వులు వికాసం. కొత్తపేటకు చెందిన పురోహితులు పెద్దింటి రామం గారి ఇంటి పెరట్లో అపురూప ఆధ్యాత్మిక సంఘటన చోటు చేసుకుంది. ఒకే బ్రహ్మకమలం మొక్కపై ఒకేసారి 100 పువ్వులు వికసించటం స్థానికుల్లో ఆశ్చర్యం, ఆనందం నింపింది. రామం గారి చెప్పిన వివరాలు, ఈ మొక్కను 4 సంవత్సరాల క్రితం పూణే నుండి తెప్పించుకున్నారు. ఇప్పటి వరకు ఈ ఒక్క మొక్కపై 5,000కు పైగా పువ్వులు వికసించాయి. సాధారణంగా బ్రహ్మకమలం చాలా అరుదుగా పూసే పుష్పం. సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే వికసించే ఈ పుష్పం రాత్రి 2-3 గంటల పాటు మాత్రమే పూర్తిగా వికసిస్తుంది. బ్రహ్మకమలం ఆధ్యాత్మిక ప్రతీక. దీనిని పార్వతీ పుష్పం, రాత్రి రాణి, హిమాలయ బ్రహ్మకువ్వ అని కూడా పిలుస్తారు. ఇంట్లో బ్రహ్మకమలం పూయటం శ్రీ మహాలక్ష్మి కటాక్షం వచ్చినట్లు విశ్వసిస్తారు. పెద్దింటి రామం గారు మాట్లాడుతూ, ప్రేమతో శ్రద్ధతో పెంచుతున్న ఈ మొక్కను 100 పువ్వులు పూయటం దేవుని ఆశీర్వాదం. మా ఇంటికే కాదు గ్రామానికి శుభసూచకం అని తెలిపారు.
నా పేరు పెద్దింటి రాము. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట. ఈ యొక్క బ్రహ్మకమలం మొక్క అనేది హిమాలయ ప్రాంతాల్లో ఉంటుంది. ఈ మొక్కను నేను పూణే నుంచి తెప్పించడం జరిగింది. తెప్పించిన తర్వాత ఇప్పటి వరకు కూడా 5,000 పువ్వులు విడవడం జరిగింది. సాధారణంగా ఏ బ్రహ్మకమలం మొక్క అయినా సంవత్సరానికి ఒకసారి మాత్రమే విడుస్తుంది. అది కూడా ఒక 2-3 నుండి ఒక 10 పువ్వుల లోపల విడుస్తాయి. కానీ మా ఇంట్లో 6 నెలల పాటు పువ్వులు విడుస్తూనే ఉంటాయి. ఈ రోజున చాలా అద్భుతం అని చెప్పవచ్చు. ఎందుకంటే మినిమం 10-20 విడిచేటువంటి పువ్వులు విడిచేటువంటి మొక్క ఈరోజు మా ఇంట్లో 100 పువ్వులు విడిచింది. ఇది ప్రపంచంలోనే ఇంతవరకు కూడా ఇన్ని పువ్వులు అనేది ఎవరి ఇంట్లో కూడా విడవలేదు. ఇది ఒక చాలా అద్భుతం అని చెప్పవచ్చు. చూడండి, 100 పువ్వులు. ఈ పువ్వు విశిష్టత ఏమిటంటే రాత్రి 9 గంటలకు విడవడం ప్రారంభిస్తుంది. అలాగే ఉదయం 8 అయ్యేసరికి మళ్ళీ మొగ్గలాగా వాడిపోతుంది. ఇంకో చూడండి, మొగ్గలా అయిపోతుంది, మొగ్గలాగా వాడిపోతుంది ఇప్పటికీ. అలాగే మొన్న 24 పువ్వులు, నిన్న 10 పువ్వులు, ఈ రోజున 100 పువ్వులు, మళ్ళీ ఈ రోజు రాత్రికి ఇంకా విడవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మరొక 50 పువ్వుల వరకు కూడా ఇలా మొగ్గలు ఉన్నాయి. ఈ రోజు రాత్రి కూడా విడవడానికి సిద్ధంగా ఉన్నాయి.